హలో హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం.
ఈ రోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి సుమారుగా అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో తిరువూరు గంపలగూడెం నేషనల్ హైవే నుంచి సుమారుగా రెండు కిలోమీటర్ల దూరంలో లింగాల రోడ్లో ఐదు ఎకరాల ల్యాండ్ డైరెక్ట్ ఓనర్ సేల్ గా సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈ రోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది
తిరువూరు గంపలగూడెం హైవే నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఐదు ఎకరాల ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది మనకి నార్త్ వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. స్థలం ముందు రోడ్డు పన్నెండు అడుగుల రోడ్డు అండి. ఇది మనకి ఒక ఎకరం వచ్చేసి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారండి. రేట్ ఏమి ఫైనల్ కాదు, మీరు మాట్లాడుకోవచ్చు. అలాగే ఎవరైతే తక్కువ బడ్జెట్ లో ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరు మిస్ చేసుకోమాకండి. ఇక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్ లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఓకే అండి, thank you.